హీరోయిన్లు ఎంతో మంది వస్తుంటారు, వెళ్తుంటారు. కానీ కొందరు మాత్రమే ఫేమస్ అవుతుంటారు. చేసింది ఒక్క సినిమా అయినా ఓ వైబ్ క్రియేట్ చేస్తుంటారు. ఈ మధ్య కాలంలో అలాంటి వైబ్ తెచ్చింది ఎవరంటే Kayadu Lohar, Ivana, Mamata Baiju అనడంలో ఎలాంటి సందేహం లేదు. `Dragon` సినిమాతో Kayadu Lohar ఏ రేంజ్లో ఫేమస్ అయిందో తెలిసిందే. అమ్మడు హాట్ అప్పిరియన్స్ తోనే రీచ్ అయిపోయింది. తమిళ అనువాద చిత్రంతోనే తెలుగులో ఫ్యాన్స్ ని సంపాదించుకుంది. అటుపై సోషల్ మీడియాలో మరింత ఫేమస్ అయింది. ప్రస్తుతం ఈ బ్యూటీ తమిళ్లోనే 3 సినిమాలు చేస్తోంది. తెలుగులోనూ అవకాశాలు వస్తున్నాయి. మైత్రీ మూవీ మేకర్స్లో ఓ సినిమాకి అగ్రిమెంట్ చేసుకున్నట్లు సమాచారం. ఇంకా నవతరం దర్శకులు అమ్మడికి కథలు వినిపిస్తున్నారు. అమ్మడికి ఉన్న యువ క్రేజ్ని దృష్టిలో పెట్టుకుని ఛాన్సలిస్తున్నారు. కేరళ కుట్టి Ivana కయాదు కంటే ముందే Kollywood లో ఫేమస్ అయింది. `లవ్ స్టోరీ` సినిమాతో తెలుగు ఆడియన్స్కు బాగా రీచ్ అయింది. `Dragon` లో క్లైమాక్స్ ఎంట్రీలోనూ అదరగొట్టింది. Ivana రాకతో థియేటర్లు దద్దరిల్లాయి. దీంతో అమ్మడు Tollywood కి ఏ రేంజ్లో కనెక్ట్ అయిందో అర్థమైంది. ప్రస్తుతం తెలుగు సినిమాల్లో కూడా అవకాశాలు అందుకుంటుంది. ఇటీవలే రిలీజ్ అయిన సింగిల్లో లీడ్ రోల్ పోషించి అలరించింది. ఈ సినిమా మంచి విజయం సాధించడంతో మరోసారి అమ్మడి పేరు హైలైట్ అవుతుంది. అమ్మడి టాలెంట్కి మరిన్ని Telugu cinema ఛాన్సులు ఖాయం. `ప్రేమలు` చిత్రంతో ఇలాగే సంచలనం మైంది Mamata Baiju. ప్రస్తుతం Kollywood లో బిజీగా ఉంది. తెలుగులోనూ అవకాశాలు వస్తున్నాయి. కానీ సరైన కథలైతే తప్ప కమిట్ అవ్వనంటోంది. వీళ్లంతా ఒకే ఒక్క సినిమాతో ఫేమస్ అయిన బ్యూటీలే.